నమస్కారం, విజయనగరం టుడే న్యూస్కు స్వాగతం.
ఈరోజు మహిళలు అంటే చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ఈరోజు గుర్తొచ్చేది. కేవలం మన నాయకత్వంలో, చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు మనందరం కూడా గుర్తింపడ్డాం. మహిళలతో పాటు మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా ఈరోజు ఒక మీ మధ్యలో ఉన్న ఒక సామాన్యుడికి నా ఒక పార్లమెంట్ సభ్యుడిగా పంపించే అవకాశం ఈ తెలుగుదేశం పార్టీ ఇచ్చిందని సగర్వంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన నాయకత్వంలో మన భారతీయులు మొత్తం ఎలాగైతే ఆలోచిస్తున్నారో, దేశ విదేశాల్లో కూడా తెలుగు వాళ్ళందరూ కూడా మన నాయకత్వం కోసం, మన నాయకత్వం కోసం, తెలుగుదేశం పార్టీ కోసం ఈరోజు మంచి రిజల్ట్ ఇస్తున్నారు. అలాగే మనందరం కూడా ఈరోజు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మనకు వచ్చి ఇంత మద్దతు తెలిపి ఇంత గౌరవించినందుకు మనం మన బాధ్యతగా మనం అందరం కూడా, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కొత్త కాదు, ఆయన సేవలు మనకు అవసరం, ఈ రాష్ట్ర ప్రజలకు అవసరం. ఈ రోజు రాష్ట్రం అంతా కూడా అధోగతి పాలైంది. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళినా సరే ఆయన నాయకత్వం కావాలని ఈ రోజు వారిని గౌరవించడం, అలాగే మన బాధ్యతగా మనమందరం కూడా ఏదైతే ఎదురు చూస్తున్నామో ఆ రిజల్ట్ కోసం మనమందరం కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, thank you all. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు. Thank you.